ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నవంబర్ ఎనిమిదిన ఈ ఏడాది చివరి చంద్రగ్రహణం ఇది. ఈ నాలుగు రాసుల వారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మరి ఆ రాసులు ఏంటో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో చివరి సూర్యగ్రహణాన్ని మనం కొన్ని రోజుల క్రితం చూసాం. ఇప్పుడు ఈ సంవత్సరం చివరిలో రెండవ చంద్రగ్రహణం నవంబర్ ఎనిమిదిన కార్తీక పౌర్ణమి రోజున రాబోతుంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ చంద్రగ్రహణం కొన్ని రాశుల వారికి ఆందోళన కలిగిస్తుంది. పదిహేను రోజుల్లోపు రెండు గ్రహణాలు రావడం అశుభ సంకేతం జ్యోతిష శాస్త్రం చెప్తుంది. ఈ కారణంగా చాలామంది మనసుల్లో ఆందోళన పెరిగింది. భోపాల్కి చెందిన జ్యోతిష్యుడు పండిత్ హితేంద్ర కుమార్ శర్మ సంవత్సరంలో చివరి చంద్రగ్రహణం ఏ రాశులను ప్రభావితం చేస్తుందో తెలియజేస్తున్నారు. చంద్రగ్రహణం ఈ రాశులపై చెడు ప్రభావం చూపుతుంది. అందులో మేషరాశి. మేషరాశి వారికి జ్యోతిష శాస్త్ర ప్రకారం సంవత్సరంలో చివరి చంద్రగ్రహణం మేషరాశిపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది. మేషరాశి వారి ధన నష్టం, ఆరోగ్య సంబంధిత సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇది కాకుండా మీరు ఎక్కడైనా పెట్టుబడి పెట్టాలని ఆలోచిస్తుంటే ఈ సమయం అస్సలు సరైనదైతే కాదు. ఇక వృషభ రాశి. వృషభ రాశి వారి జ్యోతిష శాస్త్ర ప్రకారం చంద్రగ్రహణం వృషభ రాశికి మిశ్రమ ప్రభావాలను కలిగిస్తుంది. ఈ రాశి వారికి ఒకవైపు ధనలాభం వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. మరోవైపు ఈ రాశి చక్ర గుర్తులతో పిల్లల చదువుల్లో ప్రతికూల ప్రభావాలు ఉన్నాయి. పోటీ పరీక్షల్లో పాల్గొన్న ఈ రాశి విద్యార్థులు అపజయాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇక కన్యరాశి. కన్యరాశి వారు ప్రజలు ఈ చంద్రగ్రహణం మిశ్రమ ప్రభావాలను చూస్తారు. ఈ చంద్రగ్రహణం తర్వాత కన్యరాశి వారు ఉద్యోగంలో ప్రమోషన్స్ పొందవచ్చు. కానీ కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు ఉంటాయి. కన్యరాశి వారి కాలంలో కొత్త ఇంటిని కొనుగోలు చేయవచ్చు. ఇక మకర రాశి. మకర రాశి వారికి ఈ చంద్రగ్రహణం శుభప్రదం కాబోతుంది. చంద్రగ్రహణ ప్రభావం వల్ల మకర రాశి వారికి గౌరవం పెరుగుతుంది. ఇదే సమయంలో మీరు కొత్త వాహనం కూడా కొనుగోలు చేయవచ్చు. ఇది కాకుండా మీరు కార్యాలయంలో కొత్త బాధ్యతలను కూడా పొందవచ్చు. అయితే ఇక్కడ చెప్పిన నాలుగు రాశుల్లో ముఖ్యంగా ఒక రాశికి చాలా లాభాలు ఉన్నాయి. అయితే నష్టాలు కూడా ఉంటాయి. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలి. తప్పకుండా ఈ నాలుగు రాశుల వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. Thank you thank you for watching.